శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది చెప్పుకుందాం. చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి ఎక్కువగా వీడియో లింక్ షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ మీద, నా మీద ఎన్నెన్నో పుకార్లు పుట్టిస్తున్నారు. మేబీ మీకు తెలిసే ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు నా ఫోటో పెట్టి, మన ఛానల్ పేరు పెట్టి నా మీద పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నారు. పిచ్చి పిచ్చి వీడియోలు ప్రతిరోజు, రోజుకు ఒక పిచ్చి వీడియో వస్తుంది. నేను వాళ్ళందరికీ కౌంటర్లు ఇచ్చాను అనుకో, దానికి వాళ్ళు కౌంటర్గా వీడియోస్ చేసి వ్యూస్ పెంచుకుంటారు. అందుకే నేను ఎవరికి కౌంటర్ వీడియోలు ఏం చేయట్లేదు. మన కంటెంట్ గురించి, నా గురించి తెలిసిన వాళ్ళు రెగ్యులర్గా చూడండి, రెగ్యులర్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఒక్కటే నా రిక్వెస్ట్ అండి. మీ అందరికీ కూడా పదే పదే ప్రాధేయపడి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మీదిగా భావించండి. ఇక ఈరోజు అనేక కీలకమైన విషయాలు ఉన్నాయి. విశాఖ సదస్సులో పెట్టుబడులకు రాత్రి చాలా టైం వరకు ఒప్పందాలు జరుగుతూనే ఉన్నాయి. సో అదొకటి చూడొచ్చు. అలాగే బీహార్లో ఎన్డీఏ గెలవడం, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలుపు, అండ్ పరకామణి కేసులో ఫిర్యాదు చేసిన సతీష్ కుమార్ అనుమానాస్పద మృతి చెందడం, అలాగే మద్యం కేసులో మరో పెద్ద అరెస్టు, ఇలా అనేక అంశాలు ఉన్నాయి. అన్నీ కూడా చూద్దాం. ఫస్ట్ బీహార్లో ఎన్డీఏ ప్రభంజనం చూసుకుంటే ఊహించని గెలుపండి. యాక్చువల్లీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా, సర్వే సంస్థలు, ఎగ్జిట్ పోల్స్, నేషనల్ మీడియాలన్నీ కూడా ఎన్డీఏ మ్యాక్సిమం 180 వరకు గెలుస్తుందని అంచనా వేశారు. 180 సీట్లు, 160 టు 180 అంచనా వేశారు. కానీ అంచనాలకు మించి ఎన్డీఏ 202 స్థానాల్లో గెలిచింది. అందులో బీజేపీ 101 సీట్లలో పోటీ చేస్తే 89 సీట్లలో బీజేపీ గెలవడం, 101 సీట్లలో పోటీ చేస్తే జేడీయూ 85 సీట్లలో గెలవడం రికార్డు. ఇంతకుముందు ఎప్పుడు ఇంత రికార్డు, ఇంత భారీ స్థాయిలో వాళ్ళు గెలవలేదు. ఇక కేవలం ఆర్జేడీ కూటమి మహాగఠబంధన్ ఘోర పరాజయం అన్నమాట. ప్రతిపక్ష హోదా అయితే వచ్చింది, 34 సీట్లు వచ్చాయి. సో ప్రతిపక్ష నేత హోదా అయితే వచ్చింది, కానీ ఘోర పరాజయం, వాళ్ళు అసలు ఊహించలేదు. ప్రశాంత్ కిషోర్ పార్టీకి 0, ఎక్కడా ఖాతా తెరవలేదు. వాళ్ళు పోటీ చేసిన ఎక్కడా ఖాతా తెరవలేదు. 220 నియోజకవర్గాల్లో ప్రశాంత్ కిషోర్ పార్టీకి డిపాజిట్లు కూడా లేవు కనీసం. ఎవరు సూది, ఏ సూది ఆ సూదిలోకి దారం ఎక్కించుకోలేదన్నట్టు. సో ప్రశాంత్ కిషోర్ పప్పులు ఉడకలేదన్నమాట సొంత రాష్ట్రంలో. ఆయన పార్టీని ఆయన ఆయన అందుకే తెలివిగా ఆయన పోటీలోకి దిగల, ఆయన మళ్ళీ బిజినెస్ పోద్దేమోనని. సో ఇంకా ప్రశాంత్ కిషోర్తో టైఅప్లు పెట్టుకొని ప్రశాంత్ కిషోర్తో ఇచ్చేసిన వాళ్ళు ఇంకా బుద్ధి రావాలి. సో అన్ని పత్రికల్లో ఇదిగోండి, మన ఈ పత్రికలో కూడా వేశారు. ఎదురులేని ఎన్డీఏ, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జేడీయూ కూటమి ప్రభంజనం. అయితే ఇక్కడ ఒక ఏమంటారు దాన్ని, ఒక ఎన్నికల వ్యవస్థలో ఉన్న లోపమేంటి అనేది మనం దీనిలో ఈ ఎన్నికల్లో చూడొచ్చు, బీహార్ సీట్లలో చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి మొత్తం 8.5% ఓట్లు వచ్చాయి. కానీ కాంగ్రెస్ గెలిచిన సీట్లు 6. ఎంఐఎం పార్టీకి 5% ఓట్లు వచ్చాయి, వాళ్ళు గెలిచిన సీట్లు 5. ఎల్జేపీకి 6% సీట్లు ఓట్లు వచ్చాయి, వాళ్ళు గెలిచిన సీట్లు 19. ఓవరాల్గా అన్ని పార్టీలతో పోలిస్తే అక్కడ ఆర్జేడీకి ఎక్కువ శాతం ఓట్లు వచ్చాయి, 23.5% ఓట్లు వచ్చాయి. ఆర్జేడీకి వచ్చిన సీట్లు 25. కానీ 22% ఓట్లు వచ్చిన బీజేపీకి వచ్చిన సీట్లు 89. చూసారా? ఇది నేను మళ్ళీ చెప్తా లెక్క, కొంచెం డీటెయిల్డ్గా ఒక వీడియో చేస్తా, ఈ బీహార్ ఎన్నికల్లో జరిగిన మ్యాజిక్ ఏంటి అనేది, ఈ మ్యాజిక్ అంతా కూడా ఎలా జరిగిందనేది. ఇక్కడ ఎన్డీఏ సునామీ అని ఆంధ్రప్రభ వేశారు. అది పక్కన పెడితే ఇక విశాఖపట్నంలో జరుగుతున్న పెట్టుబడిదారుల సదస్సు, పోటెత్తిన పెట్టుబడులు, విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలివచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీ ప్రతినిధుల రాకతో కలకల, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, పీయూష్ గోయల్ సహా పలువురు కేంద్ర మంత్రుల హాజరు. తొలి రోజుకే 11.92 లక్షల కోట్ల ఒప్పందాలు, తద్వారా 13.32 లక్షల కోట్ల మందికి ఉపాధి అవకాశాలు. 1000 మెగావాట్ల సామర్థ్యంతో రిలయన్స్ డేటా సెంటర్ 2.16 లక్షల కోట్ల పెట్టుబడులకు బ్రూక్ఫీల్డ్ ఒప్పందం. యాక్చువల్లీ బ్రూక్ఫీల్డ్ 1,10,000 కోట్లనే అన్నారు కదా నిన్న, ఈ రోజుకి మళ్ళీ 1,00,000 కోట్లు పెరిగిపోయిందా? నిన్న లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు 1,10,000 కోట్లని, కానీ 2,16,000 కోట్లని ఈరోజు పెరిగిపోయింది, అదేంటో. సో ఈ ఒప్పందాలన్నీ కూడా, ఈ లెక్కలన్నీ కూడా మనం అప్పుడే ఫైనల్ చేసుకోవద్దు. ఈ ఒప్పందాలు, ఈ లెక్కలు ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం కూడా అయిపోయిన తర్వాత ఫైనలైజ్ అవుతాయన్నమాట. అప్పుడు మనం ఒక డీటెయిల్డ్ వీడియో చేద్దాం, ఎవరెవరు ఒప్పందం చేసుకున్నారు, ఎంతెంతకు ఒప్పందం చేసుకున్నారు, దాని విలువ ఏంటి అనేది చూడొచ్చు. కానీ సదస్సు అయితే మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. 72 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు, దాదాపుగా 2000 మందికి పైగా వచ్చారు. ఆద్యంతం కోలాహలంగా జరిగింది. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు అండ్ ఉపరాష్ట్రపతి గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, పరామర్శిస్తూ, మాట్లాడుకుంటూ వెళ్ళారు.
అలాగే ఈ ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చు, పెట్టుబడుల ధమాకా, తొలి రోజు 8,26,668 కోట్ల ఎంఓయూలపై సంతకాలని దీనిలో రాశారు, ఆంధ్రజ్యోతిలో రాశారనమాట. ముందు రోజు కలిపి 11,91,972 కోట్లకు ఎంఓయూలు, 13,32,445 లక్షల మందికి యువతకు ఉపాధి అవకాశాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో 41 ఒప్పందాలు, మంత్రుల ఆధ్వర్యంలో మరో 324 సంస్థలతో అవగాహన అని ఇచ్చారు. ఈ ఒప్పందాలు, ఈ అవగాహన ఇవన్నీ కూడా గాలి లెక్కలు ఎక్కువగా ఉంటాయండి. టు బి ఫ్యాక్ట్ ఎవరేమనుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ గ్రౌండింగ్ అవ్వడానికి చాలా లేట్ అవుద్ది. సో వీటిలో ఒక 25-30% అయినా సరే గ్రౌండింగ్ అయితే సదస్సు సక్సెస్ అయినట్టే, ఈ ప్రచారం కూడా సక్సెస్ అయినట్టే. సో మనం ఏం కోరుకోవాలంటే, నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పాను, నవంబర్ 2028, ఇది నవంబర్ 2025 కదా. సో మనం నవంబర్ 2028 వరకు వేచి చూడాలి, ఈ సదస్సులో జరిగిన ఒప్పందాలు ఎంతవరకు గ్రౌండింగ్ అయ్యాయి అనేది మనం చూడాలి. అప్పుడే ఈ ప్రభుత్వానికి మంచో చెడో ఆపాదించాలి. అప్పటి వరకు మనం ఓన్లీ వచ్చిన వార్తలు చదువుకుంటూ వెళ్తే చాలు అన్నమాట. ఈవెన్ ఆంధ్రప్రభలో అదే వేశారు. దేశానికి గేట్వే ఏపీ, కలిసి పనిచేద్దాం రండి, ఏ ఇబ్బంది రాదు, వచ్చి చూడండి, వచ్చే 10 ఏళ్లలో $1 ట్రిలియన్ పెట్టుబడుల లక్ష్యం, ఎస్క్రో ఖాతా ద్వారా పరిశ్రమలకు నేరుగా ప్రోత్సాహకాలు, నూతన పరిశ్రమలకు భూములు, రియల్ టైంలో అనుమతులు, బిజినెస్ ఎక్స్పోల కోసం అని చెప్పి వేశారనమాట. సో 400 ఎంఓయూలు, 12 లక్షల కోట్లు, 13 లక్షల ఉద్యోగాలు. విశాఖ భాగస్వామ్య సదస్సులో ఆల్ టైమ్ రికార్డులు. 2 రోజులు 400 ఎంఓయూలు. సదస్సుకు ముందు రోజే శ్రీకారం. తొలి రోజు ఎంఓయూలు వెల్లువ. ఇప్పటి వరకు 11,91,972 కోట్ల పెట్టుబడులు, 13,32,445 ఉద్యోగ అవకాశాలకు అవకాశం అని రాశారు. అండ్ ఏపీ సేఫ్ ప్లేస్, పెట్టుబడులు పెట్టేందుకు నిస్సంకోచంగా రండి, ఒక్కసారి ఒప్పందం కుదిరితే ఇక మా ప్రాజెక్టే, మీకంటే వేగంగా పనిచేస్తాం, తక్షణ అనుమతులు, గ్రౌండింగు, రాయితీలు అని నారా లోకేష్ గారు చెప్పిన అంశాన్ని మనం చూడొచ్చు. Chandrababu role model, ease of doing బిజినెస్తోనే పెట్టుబడులు, సంపద సృష్టితో పేదరిక నిర్మూలన, ఆ పని చంద్రబాబు చేయగలరు. సిఐఐ భాగస్వామ్య సదస్సు ప్రారంభోపన్యాసంలో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రతి పెట్టుబడి భవిష్యత్ తరాల సంపద, గవర్నర్ నజీర్, ప్రపంచ వాణిజ్యాన్ని ప్రతిబింబిస్తున్న సిఐఐ సదస్సు అనేది ఒకటి రాశారు ఇక్కడ. సో వచ్చిన అతిథులందరూ కూడా చాలా కలిసిమెలిసి కలివిడిగా మాట్లాడారు, అన్నీ చెప్పారు. సో విశాఖ సదస్సుకు సంబంధించి మనం మరిన్ని వీడియోలు చెప్పుకుందాం.
ఇక జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా గెలిచింది. ప్రతి రౌండ్లో కూడా రౌండ్ రౌండ్కి కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం పెరుగుతూనే ఉంది. బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోలేకపోయింది. అండ్ జీహెచ్ఎంసీలో వాళ్ళ పట్టు, వాళ్ళ బలాన్ని నిలుపుకోలేకపోయింది. పాపం బీఆర్ఎస్ పార్టీకి చావు దెబ్బే ఈ ఎన్నిక. పార్టీ పునాదులు కూలిపోయే ప్రమాదంలో పడింది. ఎందుకంటే 2023లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత జరిగిన ఏ ఎన్నికలోనూ గెలవల. 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అయితే ఖాతా తెరవలేదు. అప్పుడు వరకు అధికారంలో ఉన్న పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేదన్నమాట 2024 లోక్సభ ఎన్నికల్లో. ఇక జూబ్లీ హిల్స్ సిట్టింగ్ స్థానాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయింది. సో ఇది బీఆర్ఎస్ పార్టీకి చావు దెబ్బే. ఇక రేవంత్ రెడ్డి మీద మరింత నమ్మకం కుదిరింది. అతని శత్రువులు కూడా కాస్త జాగ్రత్త పడతారనమాట. ఇక పరకామణి కేసు తెలుసు కదా, గుర్తుంది కదా. ఈ కేసులో మొదట ఫిర్యాదు చేసింది ఏవిఎస్ఓ, టీటీడీలో గతంలో ఏవిఎస్ఓగా పనిచేసిన అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసిన సతీష్ కుమార్. ఆ పరకామణి కేసు రీఓపెన్ అవ్వడం, దాని మీద సిఐడి విచారణ చేస్తుండడం, సో ఈయన నిన్న వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తుండగా చాలా దారుణమైన రీతిలో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. సో ఈయన మరణానికి కారణం ఏమిటి? పోలీసులు ఏం చెప్తున్నారంటే ప్రాథమికంగా హత్య అని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పోలీసులు కన్ఫర్మ్ చేయలేదు, ఇంకా చెప్తారు మేబీ ఈ రోజుకు ప్రాథమిక అంచనాకు వచ్చారు పోలీసులు. సో తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం ఆయనది భావిస్తున్న ప్రాథమిక అంచనా. తల వెనుక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలంట. నిజాలు బయట పెడతారనే ఇది. మృతుడు సతీష్ కుమార్ రైల్వేలో సిఐ, తితిదే మాజీ ఏవిఎస్ఓ. తిరుమల పరకామణి చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదుదారైన అప్పటి assistant vigilance security officer Y Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఈ కేసులో తిరుపతిలో సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యేందుకు రైలులో బయలుదేరిన ఆయన శవమై తేలారు. ప్రస్తుతం గుంతకల్ రైల్వేలో సిఐగా ఉన్న సతీష్ కుమార్ గతంలో తితిదే ఏవీఎస్ఓగా పనిచేశారు. పరకామణి కేసులో ఈ నెల 6న సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు. శుక్రవారం మళ్లీ విచారణకు హాజరయ్యేందుకు గురువారం రాత్రి గుంతకల్ నుంచి తిరుపతికి రైలులో బయలుదేరారు. తాడిపత్రి మండలం కోమలడి రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాల పక్కన శుక్రవారం ఉదయం విగతజీవిగా కనిపించారు. చూసారా, అనుమానాస్పద మృతి. సో సంథింగ్ ఏదో జరిగింది, దేనికైనా తెగిస్తారు ఆ పార్టీ వాళ్ళు. సో దాని నుంచి తప్పించుకోవడానికి, ఆ తప్పు నుంచి తప్పించుకోవడానికి అందులో కీలకమైన సాక్షి ఇతనే కాబట్టి, అప్పుడు జరిగింది మొత్తం ఈయనకి దగ్గర సమాచారం ఉంది కాబట్టి, అప్పుడు ఫిర్యాదు చేసింది ఈయనే కాబట్టి, ఈయన లేకపోతే కేసే ఉండదని చెప్పి ఇతన్ని వేసేసినట్టున్నారండి. మన రాష్ట్రంలో ఎంత చెత్త పాలిటిక్స్ జరుగుతున్నాయి అనేది ఇది చూడొచ్చు మనం.
సో దీన్ని కూడా సాక్షిలో కవర్ చేస్తూ వేరేది రాశారు. కీలకమైన కేసుల్లో సాక్షులు, నిందితులు వరుస మరణాలు, అలా ఎలా చనిపోతున్నారో అర్థం కావట్లేదు. పరిటాల రవి, వివేకా కేసులో కూడా కీలకమైన సాక్షులు, నిందితులు వరుసగా చనిపోతూ వచ్చారు. ఇప్పుడేమో పరకామణి కేసులో. సో మన రాష్ట్రంలో ఎంత దారుణమైన పరిస్థితి ఉంది మనం అనేదానికి ఇదే ఉదాహరణ. ఇక మద్యం కుంభకోణం కేసులో ముంబై వ్యాపారి అనిల్ చోక్రా అరెస్టు. ఈయన ఏం చేస్తాడంటే, ఈ అనిల్ చోక్రా ప్రత్యేకత ఏంటంటే బ్లాక్ మనీని వైట్గా మారుస్తాడు కమిషన్ తీసుకొని. సో అలా రాజ్ కేసిరెడ్డికి చెందిన 77 కోట్లు ఈయన బ్లాక్ మనీని వైట్గా మార్చాడంట, 77.5 కోట్లని. సో అందుకు ఈయనకు ఈ లావాదేవీలతో సంబంధం ఉందని మద్యం కుంభకోణం కేసులో సిట్ ఇతన్ని అరెస్ట్ చేశారు. మీకు మీర్జాపూర్ సిరీస్ చూశారు కదా, అందులో ఒకడు, వాడి పేరేంటి, ఈ హీరో బావ అవుతాడు, హీరో వాళ్ళ సిస్టమ్ లవ్ చేస్తాడు కదా, వాడి పేరు నాకు గుర్తులేదు, వాడి క్యారెక్టర్ భలే వింతగా ఉంటుంది. సో వాడు కూడా అంతే, బ్లాక్ మనీని వైట్గా చేస్తుంటాడు. ఒక చిన్న ఆఫీస్ పెట్టుకొని బ్లాక్ మనీని వైట్గా మారుస్తూ ఉంటాడు అనమాట. పెట్టుబడులు పెట్టి వీళ్ళకి అవసరమైనప్పుడు డబ్బులు ఇస్తాడు. సేమ్ అలాగే ఈ ముంబైకి చెందిన అనిల్ చోక్రా కూడా డొల్ల కంపెనీలు ఏర్పాటు చేయడంలో ఘనుడు, డొల్ల కంపెనీల్లో బ్లాక్ మనీని పెట్టుబడులు పెట్టి దాన్ని వైట్గా చూపించడంలో ఘనుడు అనమాట. వైకాపా హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో ముంబైకి చెందిన వ్యాపారి అనిల్ చోక్రాను సిట్ అధికారులు శుక్రవారం అరెస్ట్ చేశారు. ఠానేలోని బెలాపూర్ కోర్టులో ఆయన ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్పై విజయవాడకు తీసుకొస్తున్నారు. శనివారం ఇక్కడ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరుస్తారు. గత ప్రభుత్వంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు నాటి ప్రభుత్వ పెద్దలకు నగదు రూపంలో ముడుపుల సొమ్ము చెల్లించేందుకు డొల్ల కంపెనీల ద్వారా నిధులు మళ్లించడంలో అనిల్ చోక్రా కీలకంగా వ్యవహరించారంట. వైసీపీ వాళ్ళకు చెందిన చాలా డబ్బుని ఇతను వైట్గా మార్చాడనేది ఆరోపణ. 35 డొల్ల కంపెనీలకు ఈయన మార్గదర్శి అంట. ఇక మరో కీలకమైన అంశం చూసుకుంటే, కేసులు తేలేదాకా ఆస్తులు విడుదల చేయొద్దు. రేవన్ ఇన్ఫ్రా జగన్కు సంబంధించినదే. జగన్ అక్రమాస్తుల కేసులో హైకోర్టుకు నివేదించిన సిబిఐ. జగన్ అక్రమాస్తుల కేసులో కేసు దర్యాప్తులో భాగంగా సిబిఐ స్తంభింపజేసిన ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన ఆస్తులను సిబిఐ కోర్టులో కేసులు తేలేదాకా విడుదల చేయరాదంటూ శుక్రవారం హైకోర్టుకు సిబిఐ నివేదించింది. ఒకేసారి తీర్పు వెలువరించాక అందులో ఏవైనా అంకెలు, ఇతర క్లెరికల్ తప్పులు ఉంటే తప్ప ఎలాంటి సవరణ చేయరాదంది. ఓకే, జీమాడుగుల్లో 6 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, వింటర్ ప్రభావం. ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లు కల్పించండి, వివక్షత వారు వివిధ రంగాలకు దూరం అయ్యారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ హైకోర్టు తీర్పు. కర్ణాటకలో ట్రాన్స్జెండర్లకు 1% రిజర్వేషన్ ఉందండి ప్రభుత్వ ఉద్యోగాల్లో. సో ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని ఆ రిజర్వేషన్ ఇవ్వమని హైకోర్టు చెప్పింది.
ఇక ఈ అంశాలకు సంబంధించి లోపల పేజీల్లో కూడా మ్యాక్సిమం ఇవే అంశాలు ఇచ్చారండి. పోలీస్ సిబ్బంది పదే పదే అదే తీరు. నిందితుడు విజయభాస్కర్ రెడ్డితో కలిసి అల్పాహారం, 5గురు సస్పెన్షన్. సామాజిక మాధ్యమాల్లో తీవ్ర అభ్యంతరకర పోస్టులతో రెచ్చిపోయిన ఎన్ఆర్ఐ వైకాపా సోషల్ మీడియా కార్యకర్త మాలపాటి విజయభాస్కర్ రెడ్డికి రక్షణగా వెళ్లిన పోలీస్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నిబంధనలు, ఉన్నతాధికారుల ఆదేశాలను గాలికి వదిలేసి ఓ మార్గ మధ్యంలో నిందితుడితో కలిసి ఓ హోటల్లో అల్పాహారం విందు చేశారు. కోర్టు అనుమతి మేరకు నెల్లూరు కారాగారం నుంచి నిందితుడిని అతని తండ్రి కర్మకాండ కోసం స్వగ్రామం తీసుకెళ్తుండగా ఇది జరిగింది. గతంలో బోరుగడ్డ అనిల్, కరుడుగట్టి నేరస్తుడు బత్తుల ప్రభాకర్ విషయంలో కూడా ఇలానే నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్కాట్ సిబ్బందిపై వేటుపడిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు కూడా సేమ్. గత ప్రభుత్వంలో పోలీసులు ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఫేక్ పోస్టులు పెడితే అరెస్ట్ చేస్తే చితక్కొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు పోలీసులు వాళ్ళతో టిఫిన్లు చేసి వాళ్ళతో జాలీగా తిరుగుతున్నారు. <laughs> క్షేత్రస్థాయి పరిస్థితిపై క్యాన్సర్ అట్లాస్, త్వరలో సీఎంకు సమగ్ర నివేదిక. రేపు విజయవాడకు సీజేఐ జస్టిస్ గవాయ్ రాక, భారత రాజ్యాంగంపై ప్రసంగం. ఓకే. ఎదురులేని ఎన్డీఏ అని ఎడిటోరియల్ వేశారు. ఇక ఏఐ ఎవరికి ప్రమాదం అనేది ఎడిటోరియల్ పేజీలో ఒక వ్యాసం రాశారు ఈనాడులో. మొత్తానికి ఎదురులేని ఎన్డీఏ అని బీహార్ ఎన్నికల ఫలితాల మీద వేశారనమాట. వసుంధర ఈ విశాఖ సదస్సుకు సంబంధించి ఈ పేజీ మొత్తం అండి. రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ విశాఖలో మరో 2 డేటా సెంటర్లు, వీటితో 2.20 లక్షల కోట్ల ఒప్పందం. ఇప్పటికే వస్తున్న గూగుల్కి ఇవి అదనం. పునరుత్పాదక ప్రాజెక్టుల్లోనూ బ్రూక్ఫీల్డ్ భారీ పెట్టుబడులు. సో డ్రోన్ స్పేస్ సిటీలు సాధారణ ప్రాజెక్టులు కావు, ఏపీ అభివృద్ధిలో గొప్ప మార్పు తెచ్చేవి, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. రాష్ట్రాన్ని సెమీ కండక్టర్ల హబ్గా మార్చడమే లక్ష్యం. ఎంఓయూలు కుదుర్చుకున్న కంపెనీలో 6 నెలల్లో గ్రౌండ్ అవ్వాలి. పారిశ్రామికవేత్తల ఓపెన్ మైక్ సెషన్లో మంత్రి నారా లోకేష్. 17 సంస్థలతో 27,000 కోట్ల ఒప్పందాలు. 6 నెలల్లో గ్రౌండింగ్ అవ్వాలని లోకేష్ గారు అంటున్నారు. సంవత్సరం 2 సంవత్సరాల్లో గ్రౌండింగ్ అయినా గ్రేటే అని నేనంట. స్పేస్ సిటీ, డ్రోన్ సిటీలకు శంకుస్థాపన వర్చువల్గా చేసిన చంద్రబాబు, పీయూష్ గోయల్. డ్రోన్లకు ఏటీసీ తరహా వ్యవస్థ అవసరమని, వందల డ్రోన్లు ఎగిరినా క్రాష్ కావు. ఏపీలో వ్యాక్సిన్ తయారీ యూనిట్ నెలకొల్పాలి. Bharat Biotech MD Suchitra Ella, CDO Rachus ఎల్లాకు మంత్రి లోకేష్ విజ్ఞప్తి. మన ఆయుః ప్రమాణం 10 ఏళ్లు పెరగొచ్చు. జన్యుశాస్త్ర అత్యాధునిక పరిశోధనలు సఫలమైతే ఇది సాధ్యమే. Bharat Biotech International Limited chief development officer Rachus Ella. Andhra రుచులతో అదిరేలా. సో వివిధ శాఖలు జరుగుతున్న ఒప్పందాలు అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం అది బయటకు రాలేదు కానీ ఓకే. సో విశాఖ సదస్సు మీద లోపల పేజీల్లో ఫుల్గా రాశారనమాట మొత్తం ఇవన్నీ. ఆన్లైన్ చేసిన ఆఫ్లైన్ వసూళ్లు, అసెస్మెంట్లకు ఫోన్ నెంబర్ల మ్యాపింగ్లో నిర్లక్ష్యం, ఆస్తి పన్ను విషయంలో మారిన పంచాయతీ కార్యదర్శుల తీరు, ఇద్దరు సస్పెన్షన్. గుట్టు బయటపడుతుందని భయపడ్డారా? సతీష్ అడ్డు లేకుండా చేస్తే తప్పించుకోవచ్చని భావించారా? సిఐడి విచారణకు వెళ్తున్న వ్యక్తి విగతజీవిగా ఎలా మారారు? తల వెనుక భాగంలో బలమైన ఆయుధంతో కొట్టిన గాయాలు, ఇది హత్యనని పోలీసుల ప్రాథమిక అంచనా. పరకామణి చోరీ కేసులో లబ్ధిదారులే కుట్ర చేశారా? సతీష్ది అంటూ ప్రచారం మొదలుపెట్టిన వైకాపా. సో దీనిలో వైకాపా వాళ్ళ ప్రచారం ఇది గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది. మొత్తానికి ఏవో లింకులు అయితే ఉన్నాయండి ఈ కేసులో. చూడండి వైసీపీ వాళ్ళ రాతలు చూడండి. ప్రభుత్వ వేధింపులతోనే సతీష్ కుమార్ మృతి అని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇమీడియట్గా ఆయన లైన్లోకి వచ్చేసాడు. ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టేశాడు. పెట్టేసి చంద్రబాబు సర్కార్దేనంట. ఏమండి అసలు ఎవరి హయాంలో ఈ పరకామణి రాజీ జరిగింది? ఎవరి హయాంలో సతీష్ కుమార్ ఫిర్యాదు చేశాడు? ఎవరి హయాంలో జరిగిన అవినీతి మీద సిఐడి విచారణ చేస్తోంది? దీనికి ప్రభుత్వానికి సంబంధం ఏంటి? దీనికి టీడీపీకి సంబంధం ఏంటి? దీనికి చంద్రబాబుకి సంబంధం ఏంటి? అసలు చేతికి అంటుకోకుండా, చేతికి మట్టి అంటకుండా పని చేసేసి, పని పూర్తి చేసేసి తిరిగి ఎదుటి వాళ్ళ మీద వేసేయడం వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ అనుమానాస్పద మృతి, రైల్వే ట్రాక్ పక్కన సతీష్ కుమార్ లభ్యం. ప్రస్తుత అంటే దీనిలో చాలా పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయండి. ఇంతకు తెగించారంటే చూడండి, ఒక మనిషిని లేకుండా చేసేంతగా తెగించారంటే దీనిలో పెద్ద పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయినట్టున్నాయి ఈ పరకామణి కేసులో. సో ఇదేదో చాలా పెద్ద కేసే నిజంగా. సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగాలి మొత్తం ఈ పరకామణి వ్యవహారం మొత్తం మీద. ఇక బాబు బండారం పట్ట వీళ్ళు విశాఖ సదస్సు మీద వీళ్ళు రాసిన వార్తలు మనం చదవకూడదండి. విశాఖ సదస్సు మీద వైసీపీ వాళ్ళు చేసిన ప్రచారం, సాక్షి వాళ్ళు రాసిన వార్తలు మనం చదవద్దు, పక్కన పెట్టేద్దాం. ప్రతిపక్షం ఊదితే మనం ఎగిరిపోవడం ఖాయం. మెడికల్ కాలేజీల నిర్వహణకు నిరసనకు గ్రామాలే తరలివచ్చాయి. సాక్షి పేపర్ చదువుతా, సాక్షి టీవీ చూస్తా ప్రతిపక్షాన్ని ఒక కంట కనిపెట్టాలి మాజీ మంత్రి యనమల. ప్రాక్టికల్గా అది ఒక నిజమేలే. 1 minute, coming coming. వీళ్ళు తీసుకొచ్చినట్టున్నారు. వీళ్ళు స్నేహపానం అని నెయ్యి తీసుకొస్తారు ఒక గ్లాసులు.
Sir, Snehapanam glass.
Okay. వ్యక్తిగత ప్రయోజనాలకు సిబిఐని వాడుకోలేరు, పరస్పర విరుద్ధ పిటిషన్లు వేస్తున్న సునీత, కేసు సత్వర విచారణకు హైకోర్టులో పిటిషన్లు, మరోవైపు దర్యాప్తును ఇంకా కొనసాగించాలని సిబిఐ కోర్టుకు వినతి. ఆవిడ పోరాటం ఆవిడ చేస్తారండి. పాపం తండ్రిని కోల్పోయారు కదా. పాపం తండ్రి మరణం జరిగి దాదాపుగా 7 ఏళ్ళు పూర్తయినా ఇప్పటికీ కూడా అసలు నిందితులకు శిక్షలు పడట్ల. మన రాష్ట్రంలో చాలా కేసులు అసలు నిందితులకు శిక్షలు పడకుండానే పక్కకి వెళ్ళిపోతున్నాయి. పాపం బీచ్లో భార్యాభర్తలు రెండు పెగ్గులు వేసుకునే కల్చర్ రావాలి. విశాఖ గోవా తరహా పర్యాటక సంస్కృతిని తీసుకురావాలి. నేను అదే చెప్పా, నిజమే ఇది. గోవా తరహా పర్యాటక సంస్కృతి తీసుకురావాలి. ఎందుకంటే మన వాళ్ళకి ఆ పర్యాటక సంస్కృతి అలవాటైపోయి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ చేస్తున్నారు, అక్కడ నేరాలకు కూడా పాల్పడుతున్నారు, లేదా ఏదో ఒక తప్పుడు కేసుల్లో ఇరుక్కుంటున్నారు. సో రాష్ట్రంలో గోవా కల్చర్ రావడంలో తప్పే లేదు. చాటుమాటుగా పేకాటలు ఎవరు ఆడట్లేదు, చాటుమాటుగా మందు ఎవరు తాగట్లేదు. సో అది గోవా కల్చర్ వస్తే దానివలన పర్యాటకం పెరుగుద్ది, ఒక రకంగా పెట్టుబడులు వస్తాయి, బాగుంటుంది. తీర ప్రాంతం కూడా డెవలప్ అవుద్ది. మనకున్న అతిపెద్ద తీర ప్రాంతాన్ని అలా వాడుకోవచ్చు. నిజంగానే స్పీకర్ గారు చెప్పింది నిజమే. ఆర్చర్ ధీరజ్కు వైఎస్ జగన్ అభినందనలు. ఓకే, సో ఇవన్నీ సాక్షి అంశాలు. సో ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఇది తర్వాత ఆల్మోస్ట్ ఫస్ట్ పేజీ ఇవన్నీ చదివేసాము. సెకండ్ పేజీకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో విచారణకు బయలుదేరి విగతజీవిగా కనిపించి ఏంటో అలా చనిపోతుంటారు. చూడండి, ఆంధ్రజ్యోతిలో రాశారు. పరిటాల రవి, వివేకానంద కేసుల్లో సాక్షులు, నిందితుల వరుస మరణాలు, కీలక వ్యక్తులు అనుమానాస్పదం. రవి కేసులో జగన్పై ఆరోపణలు, వివేక కేసులో అవినాష్ కుటుంబంపై, తాజాగా తిరుమల పరకామణి కేసులో సతీష్ కుమార్ మృతిపై అనుమానం. కరెక్టే, చాలా పెద్ద పెద్ద కేసుల్లో కేసులు తేలకుండా వేసేస్తుంటారు. విచారణ ఎవరైతే కీలకమో, సాక్షులు ఎవరైతే సాక్షులో వాళ్ళు ఎవరైతే ఫిర్యాదుదారో వాళ్ళని వేసేయడం వాళ్ళకి అలవాటు అనమాట. నోరు విప్పని కిలాడి అరుణను 50 ప్రశ్నలు అడిగిన పోలీసులు, ఒక్కరోజే సాగిన విచారణ, ఆమె దేనికి కూడా నోరు విప్పలేదు, నాకేం తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పిందనమాట. ఇక ఆంధ్రప్రభలో ఏమో ఆల్మోస్ట్ అన్నీ ఈ సదస్సు గురించే రాశారండి. ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా పిఠాపురం, అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయండి.
అధికారులకు డిప్యూటీ సీఎం పవన్ ఆదేశం. 19 ఆలయాల అభివృద్ధికి 20 కోట్లు మంజూరు చేస్తున్నట్టు వెల్లడి. జూబ్లీ హస్తగతం పరకామణి. సో ఈరోజు వార్తలన్నీ కూడా ఎక్కువగా విశాఖ సదస్సు అండ్ ఎన్డీఏ గెలుపు అండ్ పరకామణి కేసు ఇవే ఉన్నాయి అన్ని పేజీల్లో కూడా, అన్ని పత్రికల్లో. కొంచెం ఈరోజు వేరే అంశాలు రకరకాల ఈ అంశాల్లోనే భిన్నమైన కోణాల్లో నేను రకరకాల వీడియోలు విశ్లేషణలు చేస్తాను. ఇదిగోండి, కీలక కేసులో అనుమానాస్పద మరణాలు, పరిటాల రవి వివేకా కేసు నుంచి పరకామణి చోరీ వరకు అదే తీరు అని ఈనాడులో కూడా రాశారు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని ఈనాడులో కూడా రాశారు. విచారణకు సహకరించి అంతలోనే అనుమానాస్పద మృతి. పరకామణి కేసులో ఈ నెల 6న సిఐడి విచారణ డీజీ ఎదుట హాజరైన సతీష్ కుమార్ మరోసారి శుక్రవారం వస్తూ మృత్యువాత. ఇక గోమాతతో ఆరోగ్య భారత్, పంచగవ్య విద్యాపీఠం గురుకులపతి గవ్య సిద్ధాచార్య నిరంజన్ వర్మ. తిరుపతిలో ఘనంగా ప్రారంభమైన 19వ పంచగవ్య వైద్య మహాసమ్మేళనం. ఇక ఏపీఎండిసికి పల్వరైజింగ్ మిల్లుల టోకరా. ముగ్గురాయి పొడి చేస్తామని చెప్పి నేరుగా ముడిరాయి విక్రయాలు. పొడి చేస్తామని చెప్పి ముడిరాయి అమ్ముతున్నారా? మిల్లుల తనిఖీల్లో వెలుగు చూసిన నిబంధనల ఉల్లంఘనలు. నెరవేరని ఏపీఎండిసి రాయితీల లక్ష్యం, స్థానికులకు ఉపాధి ఉత్తమాట. చూసారు, వీళ్ళు ముడిరాయి తవ్వుతారు, తవ్వింది పొడి చేయడానికి కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఉద్యోగాలు ఇచ్చినందుకు, పొడి చేసినందుకు ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది. కానీ వీళ్ళ రాయితీలు తీసుకుంటున్నారు, స్థానికులకు ఉపాధి ఇవ్వట్లేదు, పొడి చేయకుండా ముడిరాయి అమ్మేస్తున్నారంట. సో దానివలన ఏపీఎండిసికి కొంత నష్టం జరుగుతుంది అనేటట్టు రాయితీ స్వాహా చేస్తున్నారని ఇచ్చారు. సో ఇటువంటి కీలకమైన అంశాలన్నీ ఉన్నాయి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు ఇతర అంశాలతో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you అండి. ట్రీట్మెంట్కి టైం అయింది. Thank you. Like చేయండి, షేర్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత బెటర్ అండి ఛానల్కి. అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను.